V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
దేశవ్యాప్తంగా చాలామంది వైద్యులు ఉంటారు. అందులో కొంతమంది మాత్రమే ప్రత్యేక స్థానం ఉంటుంది, ప్రముఖులుగా నిలుస్తారు. అదే కోవాలో ప్రముఖ గైనకాలజిస్టు నిలిచారు. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ గైనకాలజిస్ట్ ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు గైనకాలజిస్ట్, అదేవిధంగా పద్మశ్రీ గ్రహీత మంజుల అనగాని గారు ఉన్నారు. ప్రస్తుతం వారితో మాట్లాడతాం. మేడం నమస్తే మేడం.
నమస్తే మా.
మీది doctor to gynae gynecologist to Padmashri award ప్రయాణం ఎలా ఉంది మేడం?
I think మనం ఎవరైనా సరే అందరూ అన్ని విధుల్లో తన పనులు తను సరిగ్గా చేసుకున్నప్పుడు దేని గురించి మనము అంటే రిజల్ట్ ఎలా ఉంటుంది అని ఆలోచించకుండా మంచి జరగాలి, ఇది నా ప్రొఫెషన్, ఇది నా ప్యాషన్ అని చేసినప్పుడు results will automatically come. When results come, I think it is destiny which will give you the recognition. So that is what happened with me. So గైనకాలజీగా ఉన్నప్పుడు మనకి మనకి doctor అయినప్పుడే we know that పాత రోజుల్లో వైద్యు నారాయణ హరి అన్న ఈ రోజుల్లో అందరూ డౌట్స్తో సస్పిషన్తో ఉన్నా మనకి ఇంకా కూడా మనం ఒక మనిషిని మనం బతికించాలన్నా, సేవ్ చేయాలన్నా, ఏం చేయాలన్నా డాక్టర్సే చేయగలరు. అంటే if their destiny is good. So వాళ్ళు ఏమి చేయకుండా ఉంటే ఏం చేయలేం కాబట్టి మనకి దానికి మనకి డాక్టర్సే ఏ విధంగా సహాయం చేయగలరు అని ఉంటుంది. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్కి మనకి సొల్యూషన్స్ ఉంటాయి టెక్స్ట్ బుక్లో. కొన్ని కొన్ని సాల్వ్కి మనం ప్రతి ప్రతి ప్రాబ్లమ్కి మూడు నాలుగు సొల్యూషన్స్ ఉంటాయి. అందరికీ అన్నీ సూట్ అవ్వాలని ఉండదు. సో ప్రతి ఒక్కళ్ళ హ్యాండ్లో ఫైవ్ డిఫరెంట్ ఫింగర్స్ ఉన్నట్టుగా ఒక మందికి మనిషికి ఒక మందు పడితే ఇంకో మందు పడకపోవచ్చు. అలాగే సొల్యూషన్స్ మనం వేరే వేరే ఇచ్చేటప్పుడు ఎలాంటివి ఇవ్వాలి అంటే safe to the patient, comfortable to the surgeon, plus outcomes మనకి అనుకున్నట్టుగా రావాలి. అలాంటి దీంట్లో మనం we go forward and we come up with new solutions, అంటే thinking out the box and we come up and that can change the destiny of the patients అనుకున్నప్పుడు, మానవాళికి మంచి జరుగుతుంది అన్నప్పుడు మనము recognition is a norm. So that is how from a gynecologist, I'm still a gynecologist, I will be a gynecologist till I die, and rest of the recognitions keep coming depending on the destiny. I truly believe in the uh, destiny and God.
అంటే జనరల్గా హార్ట్ రిలేటెడ్కి ఏమైనా సమస్యలు ఉంటున్నాయి వెంటనే కార్డియాలజిస్ట్ని Consult అవుతారు.
Yes.
ఇంకోవైపు ఏదైనా రెస్పిరేటరీ ప్రాబ్లమ్ ఉన్నా పల్మనాలజిస్ట్ని అవుతారు. కానీ ఒక గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలంటే కేవలం ప్రెగ్నెన్సీ టైంలోనే లేకుంటే పీ పీసీఓడి టైంలోనే, మిగతా గైనిక్ సమస్యలు ఏమున్నా కూడా కొంచెం రావాలంటే భయపడుతారు. అవేర్నెస్ ఉందా ఏంటి మేడం?
అవేర్నెస్ అనేది చాలా ఇప్పుడు పెరుగుతుంది, అందుకు సంతోషించాలి because of media. But మనం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక యువతికి తన లైఫ్లో ఉండే second best friend is gynecologist, first best friend is mother, తర్వాతే మిగతా ఎవరైనా. ఎందుకంటే మీరు పన్నెండు సంవత్సరాల్లో పెద్ద మనిషి అయినప్పటి నుంచి మెనపాజ్ వచ్చి దాని తర్వాత వరకు కూడా మీరు ట్రస్ట్ ట్రస్ట్ చేసి మనకి ఏ ప్రాబ్లం వచ్చినా మనం మాట్లాడగలిగి కాన్ఫిడెన్షియాలిటీ ఉండగలిగి మా పరిస్థితి ఒట్టి గైనకాలజిస్ట్తోనే ఉంటుంది. So you choose your gynecologist very wisely.
హ్మ్.
మనం సెలెక్ట్ చేసుకుని పీరియడ్స్ రెగ్యులర్గా వచ్చినా మనం doctor దగ్గర రెగ్యులర్ వెళ్ళి చూసుకుంచుకోవాలి ఆరు నెలలకు ఒకసారి.
హ్మ్.
ఇర్రెగ్యులర్గా వచ్చినా వెళ్ళాలి. కడుపులో నొప్పి పీరియడ్ టైంలో వచ్చినా వెళ్ళాలి. ఎక్కువ రక్తస్రావం అయ్యి గడ్డలు గడ్డలుగా పడినా వెళ్ళాలి.
హ్మ్.
ప్రెగ్నెన్సీ రాకపోయినా వెళ్ళాలి. ప్రెగ్నెన్సీ వచ్చినా వెళ్ళాలి. అబార్షన్స్ అయినా వెళ్ళాలి. రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్ అయినా వెళ్ళాలి. సెకండరీ ఇన్ఫర్టిలిటీ అయినా వెళ్ళాలి. అలాగే రీప్రొడక్టివ్ ఫేజ్లో ప్రెగ్నెన్సీ వద్దు అనుకున్నా కూడా వెళ్ళాలి.
హ్మ్.
ఆ టైంలో ఏమైనా గడ్డలు లాంటివి వచ్చినా వెళ్ళాలి. కణితలు వచ్చినా వెళ్ళాలి. అలాగే మెనోపాజ్ టైంలో ఇర్రెగ్యులర్ సైకిల్స్ వచ్చినా వెళ్ళాలి. ప్రీ మెన్స్ట్రల్ సిండ్రోమ్ అంటే మెన్స్ పీరియడ్స్ వచ్చే ముందు ఇరిటబిలిటీ, వాటర్ రిటెన్షన్, కోపం రావటము, గుండెలు దడలు కొట్టటము అట్లాంటివి ఏమన్నా ఉన్నా వెళ్ళాలి. మెనోపాజల్ సిండ్రోమ్ ఉన్నా వెళ్ళాలి. మోస్ట్ ఆఫ్ the people మీరు ఇందాక అన్నట్టుగా కొంచెం చెస్ట్ పెయిన్ మెనోపాజల్ ఏజ్ గ్రూప్లో వస్తే కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళిపోతారు.
హ్మ్.
కానీ దానికన్నా ఇంపార్టెంట్ ముందు మెనోపాజ్ వల్ల వచ్చిన సిమ్టమ్సా అని gynecologist దగ్గర చూసుకోవాలి. అలాగే చాలామంది ఐసీయూలో అడ్మిట్ అవుతారు ఐదు గ్రాముల్లో. ఎందుకు అంటే మనకు women in India normalize thing. ఎక్కువ బ్లీడింగ్ అవుతుందంటే అది ఓకే నాకు, ఎక్కువ నొప్పి వస్తుందంటే it's okay normal menstrual pain.
హ్మ్.
ఈ నార్మలైజేషన్ అనేది తగ్గించాలి. ఏది నార్మల్ కాదు.
హ్మ్.
రక్తస్రావంలో గడ్డలు పడుతున్నాయంటే అది నార్మల్ కింద లెక్క కాదు. అధికంగా నొప్పి వస్తుందంటే we are not born to suffer. అది గుర్తుపెట్టుకుని వెళ్ళి మనం టెస్ట్ చేయించుకుని ప్రాబ్లం ఏంటో చూసుకుని ట్రీట్మెంట్ చేసుకోవాలి.
హ్మ్.
లేకపోతే ఐదు గ్రాములతో హార్ట్ ఫెయిల్యూర్తో అడ్మిట్ అవ్వడం లాంటివి జరుగుతాయి. అలాగే యూరినరీ ప్రాబ్లమ్స్, దగ్గినా తుమ్మినా యూరిన్ వచ్చినా it is a urogynecologist who will see.
హ్మ్.
అలాగే మెనోపాజ్ తర్వాత అర్జ్ ఇన్కాంటినెన్స్ అంటే తొందరగా బాత్రూమ్కి వెళ్ళకపోతే ఎక్కువ యూరిన్ రావటం. ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, పెద్ద మనుషుల్లో చాలామంది కాలు విరిగి తుంటి బ్రేక్ అయింది అని వింటూ ఉంటాం.
హ్మ్.
ఎందుకు బ్రేక్ అవుతుంది? ఆ వయసులో కాలు జారినంత మనం పడకూడదు కదా యంగ్లో ఉన్నప్పుడు.
హ్మ్.
ఎందుకంటే బోన్స్లో ఉండే ఇది సారం తగ్గిపోతుంది. మెనోపాజ్ తర్వాత ఈస్ట్రోజన్ తగ్గడం వల్ల బోన్స్ వీక్ అవుతాయి. కానీ వీక్ అయినందు మాత్రానే విరగవు. మనం ఎందుకు పడుతున్నాము? యూరినరీ ప్రాబ్లం వల్ల.
హ్మ్.
అర్ధరాత్రి పూట తొందర తొందరగా పరిగెత్తి బాత్రూమ్కి వెళ్ళాల్సిన, యూరిన్ బయటకు వస్తుందేమో అన్న భయంతో బాత్రూమ్కి వెళ్ళాల్సిన అవసరం వచ్చినప్పుడు కాలు జారి పడటం జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
సో ముందు మనము డినాయల్లో ఉండకుండా, నాకు ఏ ప్రాబ్లం లేదు అనుకోకుండా ఎవ్రీ ఆరు నెలలు గైనకాలజిస్ట్ని కలిసి మెనోపాజల్ ఏజ్ గ్రూప్ వచ్చినప్పుడు వాళ్ళకి యూరినరీ ప్రాబ్లం ఉంటే వాటిని ట్రీట్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
హ్మ్.
సో ఇట్లా కాదేది ఏ వయసు కూడా గైనకాలజిస్ట్ కలవకుండా ఉండకూడదు. ఏ యువతి అయినా తను లెవెన్ ట్వెల్వ్ ఒక్కోసారి మనం చిన్న పిల్లల్ని కూడా చూస్తాం, రికరెంట్ యూరినరీ ఇన్ఫెక్షన్స్ వచ్చినా, తెల్లబట్ట ఏమైనా అయినా అప్పుడు కూడా చూస్తాం, ప్రికాషియస్ ప్యూబర్టీ వచ్చినా.
హ్మ్.
సో ఒక పాపకి ఒక gynecologist is the true best friend who can take care of her quality of health.
హ్మ్.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.